సెక్స్ వర్కర్లు కారణాలేవైనా ఈ వృత్తిని ఎంచుకొని కుటుంబ పోషణ చేసుకోవడం జరుగుతుందని ప్రముఖ వక్తలు పేర్కొన్నారు. కుటుంబ పోషణతో పాటు తమ ఆరోగ్య రీత్యా, కుటుంబ పోషణ కోసం ఆర్థిక సహాయం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న వైద్య, ఉపాధి సౌకర్యాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అలాగే భవిష్యత్ తరాలు ఈ వృత్తిలోకి రాకుండా చూసుకునే బాధ్యత మీపై ఉందని తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఖలీల్ వాడిలోని న్యూ అంబేద్కర్ భవన్లో అంతర్జాతీయ సెక్స్ వర్కర్ల హక్కుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా M S M E assistant director Rajesh Kumar Yadav, ఆరోగ్యశాఖ health educator Venkateswarlu, D P M D A P C U Sudhakar, Sneha society కార్యదర్శి ఎస్ సిద్దయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏ ఇతర కారణాలతోనైనా ఈ వృత్తిలోకి రావడం జరిగిందన్నారు. ఈ వృత్తి ద్వారా మీ కుటుంబ బాధ్యత పోషణ చేస్తున్నప్పటికీ మీ ఆరోగ్యం పట్ల దృష్టి సారించాలని సూచించారు. ఎయిడ్స్ బారిన పడకుండా ఉండేందుకు ప్రత్యేకంగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అలాగే వైద్య శాఖ డిహెచ్ఈ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నిజామాబాద్ జిల్లాలో ప్రత్యేకంగా ఎయిడ్స్ పరీక్షల అంబులెన్స్ జిల్లా కలెక్టర్ జిల్లా ఆధ్వర్యంలో తీసుకురావడం జరిగిందన్నారు. అయితే ఈ అంబులెన్స్ ద్వారా పరీక్షలతో పాటు లైంగిక సమస్యలు మరియు కౌన్సిలింగ్ అలాగే ఇతర సమస్యలు ఓ ప్రణాళికాబద్ధంగా పరీక్షించడం జరుగుతుందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ వృత్తిపై ఆధారపడి బ్రతుకుతున్న వారి ఆరోగ్యల దృష్ట్యా జీవనోపాధి కోసం ఆర్థిక సహాయం కొన్ని లక్షల్లో వరకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. భవిష్యత్ తరాల వారు ఈ వృత్తిలోకి రాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తుందన్నారు. ఎంత కృషి చేసిన మీపై ఆధారపడి ఉంటుందన్నారు. స్నేహ సొసైటీ కార్యదర్శి ఎస్ సిద్దయ్య మాట్లాడుతూ చిన్న మధ్య తరహా వ్యాపారాలు నడిపించుకునేందుకు కూడా ప్రత్యేక పథకం ద్వారా యాభై వేల రూపాయల నుండి ఐదు లక్షల వరకు కూడా ఆర్థిక సహాయం అందించేందుకు కృషి చేస్తుందన్నారు. సమాజంలో అందరితో పాటు మీకు సమానమైన హక్కులు ఉన్నాయని, మీ హక్కులను హరించే హక్కు లేదని ఇటీవలే సుప్రీంకోర్టు సైతం తెలియపరచడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా ఎంఎస్ఎంఈ పథకం ద్వారా నిజామాబాద్, ఆదిలాబాద్ జిల్లాల నోడల్ అధికారి రాజేష్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఐదు లక్షల వరకు మైక్రో బిజినెస్ పథకం ద్వారా అందించడం జరుగుతుందన్నారు. అలాగే ముద్ర పథకం ద్వారా యాభై వేలు వరకు, పది లక్షల వరకు స్టేట్ ఆఫ్ ఇండియా ఉమెన్ కోటి రూపాయల వరకు వరకు మ్యానుఫ్యాక్చరింగ్ పథకం కింద యాభై లక్షల వరకు ఇవ్వడం జరుగుతుందన్నారు. జిల్లా స్థాయిలో ఇండస్ట్రీ విభాగం అనేది ఉంటుందని, ఆ విభాగం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఆర్థిక సహాయం పొందవచ్చునని తెలియజేశారు. అలాగే ఎయిడ్స్ నియంత్రణ సంస్థ అధికారి సుధాకర్ మరియు నిజామాబాద్ ఆదిలాబాద్ క్లస్టర్ ప్రివెన్షన్ అధికారి మోయిజ్ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మిషన్ తొంభై ఐదు గురించి తెలియజేశారు.
ఈ మిషన్ తొంభై ఐదు అనేది హెచ్ఐవి ఉందా లేదా అనేది పరీక్షలు చేయడం, అలాగే ఉన్నవారు ఎప్పటికప్పుడు మెడిసిన్ తీసుకోవడం, జాగ్రత్తలు పాటించడం, మరొకరికి సోకకుండా భవిష్యత్ తరాలకు ఇబ్బంది కలగకుండా ప్రత్యేక డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో target intervention project G N M Balaraj, G N M Mounika, counsellor Anvitha, accounts అధికారి విజయ్ కుమార్, పారాలీగల్ వాలంటరీ జీవన్ రావు మరియు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సార్ ఇప్పుడు కాదు, అప్పటి నుంచి అది తప్పించుకుంటాడు రాముడు.
దొంగ చెప్పినావు గ్యాంగ్ అంతా వచ్చిందా? సండే రోజు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కారొచ్చేది.
ఏ గవర్నమెంట్ నుంచే, గవర్నమెంట్ నుంచే.
స్నేహ సొసైటీగా మా యొక్క సెక్రటరీగా.
కన్సల్ట్ ఆఫీసర్ ఎవరు, ఎవరెవరికి ఆఫీసర్ ఎవరు.
ఒకళ్ళు చెప్పినప్పుడు ఒకళ్ళు నో అనద్దు ఎప్పుడైనా.
कैसे? बिजनेस के मीडियम से। आप चिन्ना चिन्ना बिजनेस के बारे में बताऊंगा। आप लोग लाइक थिंक समथिंग एंड आपको कुछ करना है तो definitely I will help along with Sneha society के साथ। तो सबसे पहले मैं मिनिस्ट्री ऑफ एम एस एम ई के बारे में बताऊंगा, how to like help towards women empowerment. Basically If any person, अगर हमें लाइफ को चेंज करना है तो थ्री थिंग्स बहुत इंपॉर्टेंट होता है। फर्स्ट, आपका डिसिप्लिन होना चाहिए आपके अंदर। दूसरा, आपको नॉलेज होना चाहिए। Knowledge is not about education, college वाले की बात नहीं कर रहा हूं। आपको लाइफ सरवाइव करने के लिए एक नॉलेज होना चाहिए आपके पास। तीसरा, सेल्फ मोटिवेशन, मतलब हमें कुछ काम करने की इच्छा होनी चाहिए हमारे अंदर, वो बहुत जरूरी है। हम अगर हमारे पास जब नॉलेज रहता है किसी चीज का तो हम सोचते हैं हम काम को कर सकते हैं। जैसे अगर मैं अपने किसी सिस्टर को बोलूं यहाँ पे आके बात करो, तो कुछ लोग यहाँ पे बात नहीं कर पाएंगे। क्यों? क्योंकि उनको पता ही नहीं है कि मैं कैसे बात करूंगी, कुछ गलत हो जाएगा या क्या बोल बात करना है, तो उनका कॉन्फिडेंस डेवलप नहीं होगा। तो इसीलिए मैंने थ्री थिंग्स बताया कि आप अपना सेल्फ मोटिवेशन रखो। कोई भी, हम सभी लोग कोई भी परफेक्ट नहीं है किसी भी चीज में, बट हम डेली अच्छे वर्क करके अपने आप को परफेक्ट करते हैं। गलतियां सबसे होती हैं, बट हम जब नॉलेज लेते हैं तो काम की तरफ, कुछ भी काम करना होता है उसकी तरफ हम काम करने के लिए जाते हैं। तो इसीलिए मैं बोला हूं सेल्फ मोटिवेशन हमारा बहुत अच्छा होना चाहिए। उसके बाद नॉलेज, कैसा नॉलेज कि आपको कुछ भी बिजनेस स्टार्ट करना हो, चिन्ना चिन्ना, जैसे आपको अगरबत्ती बनाना, पापड़ बनाना, पिकल बनाना, या टेलरिंग का काम, ब्यूटी पार्लर का काम, या जो और चिन्ना चिन्ना काम है जो आप बिजनेस कर सकते हो, उसमें आप चीजों को करने के लिए मैं आपको बताऊंगा। तो आपको वो नॉलेज की जरूरत है। जब वो नॉलेज हो जाएगा तो ऑटोमेटिकली आपके अंदर कॉन्फिडेंस आ जाएगा। और डिसिप्लिन, डिसिप्लिन क्या होता है कि हम जिस काम को करने के लिए सोचते हैं उस काम को कैसे करते हैं और कंप्लीट कैसे करते हैं, वो आपका होता है डिसिप्लिन। जैसे अभी आपने सोचा कि मुझे बिजनेस स्टार्ट करना है, जो भी अच्छे काम करने के लिए, तो आप उसको अगर
ప్రతి ఒక్కరూ జాగ్రత్త పడాలి. అదేవిధంగా ఈరోజే మన ఏది హెచ్ఐవి ఎయిడ్స్కి సంబంధించినటువంటి టెస్టుల పరమైనటువంటి ఒక అంబులెన్స్ జిల్లాలో కలెక్టర్ గారి చేతుల మీదుగా అందుబాటులోకి, డిఎంహెచ్ఓ గారి చేతుల మీదుగా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అది మన జిల్లాలో దానికి సంబంధించి ఒక ప్రణాళిక ప్రకారంగా ఎక్కడెక్కడైతే హై హై ఫోకస్ అంటే ఏరియాస్ ఎక్కడైతే మనకు వల్నరేబుల్ ఏరియాస్ ఉన్నాయో ఆ ఏరియాస్లో దాన్ని ప్లానింగ్ ప్రకారంగా మీ మీ పిఎస్సి పరిధిలో ఆశాలు ఏఎన్ఎంల ద్వారా అక్కడ ఈ అంబులెన్స్ వస్తుంది. అక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ దీంట్లో టెస్ట్ చేయించాలి, చేయించుకోవాలి. మరి అదేవిధంగా అనేక రకాలైనటువంటి జాతీయ ఆరోగ్య కార్యక్రమాలు, లైంగిక సంబంధ వ్యాధులు, హెచ్ఐవి ఎయిడ్స్, మిగతా అన్ని ఆ వ్యాధుల పైన ఒక రకమైన అవగాహన దాంట్లో ఇవ్వడం జరుగుతుంది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్లస్ అదేవిధంగా పరీక్షలు కూడా చేయడం జరుగుతుంది. అది మన జిల్లాలో పిఎస్సి వైజ్గా వీళ్ళు ప్లానింగ్ చేసినటువంటి ప్రణాళికబద్ధంగా అక్కడి నుంచి పిఎస్సి వైజ్గా హైలీ.
నివారణ సంస్థ మిషన్ నైంటీ ఫైవ్ అనే ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. దాంట్లో ప్రతి ఒక్కరూ హెచ్ఐవి తన యొక్క స్థితిని తెలుసుకోవాలి. కాబట్టి ఇది యుద్ధ ప్రాతిపదికగా మనమందరం టెస్ట్ చేసి మన దగ్గర ఉన్న హెచ్ఐవి స్థితిని తెలుసుకోవాలని అందరినీ తెలియజేస్తున్నాము. అండ్ ఈ అమూల్యమైన సమయం ఇచ్చిన సుధా సార్ గారికి, మా డిపిఎం సార్ గారికి, వెంకటేష్ సార్ గారికి, రాజేష్ సార్ గారికి thank you sir.
వాళ్ళు మాత్రమే చేస్తున్నారు కాబట్టి మనం ఇది ఒక ఖరీదైన ఈ ప్లాట్ఫామ్ ఇంకా ఈ ఈసారి సార్ మరి ఈ సార్ను తీసుకురావడము, మరి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ సంబంధించి విషయాలు మహిళలు ఇందాక ఒక మహిళ అడిగారు, అంటే నేను పసుపు బిజినెస్ ఎలా చేయాలి, ఇంకొక మహిళ అడిగారు నేను రోటీ బిజినెస్ ఎట్లా చేయాలి, మాకు రోటీ బిజినెస్ చేస్తున్నా కూడా లాభం వస్తలేదు, మరి అవి ఎట్లా చేయాలనే ఉద్దేశంతో సార్ మంచి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే మనము ఈ వృత్తిలో అప్పుడు ఏదో తెలుసో తెలియకో మనము పరిస్థితులను బట్టి మనం వచ్చాము. అయినా కూడా మీరు ఆరోగ్యంగా జాగ్రత్తలు తీసుకుంటూ మరి స్నేహ సొసైటీలో రిజిస్ట్రేషన్ చేసుకుంటూ మరి మీ హక్కులు మీ అవన్నీ తెలుసుకుంటూ ముందుకు వెళ్ళి ఆరోగ్యంగా ఉంటున్నారు. చాలా సంతోషం. మనం ఈ దీంట్లో ఉన్న వాళ్ళు చాలామంది హెచ్ఐవి బారిన పడే అవకాశం ఉంది కాబట్టి దాని బారిన పడకుండా మీరు జాగ్రత్త పడడం ఇంకా సంతోషం. ఎందుకు మీకు అందరు తెలుసు, ఒకరికి నుంచి ఒకరికి హెచ్ఐవి.